హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ శంకుపూలు చూడండి ఎంత బాగా పూసాయో. ఆల్మోస్ట్ నేను ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుందండి శంకుపూల మొక్కకి ఫెర్టిలైజర్ ఇచ్చి. మీరు ముందు వీడియోలు చూసుంటే నేను లాస్ట్లో డిఏపి ఇచ్చానండి మొక్కకి, అంతే. దాని రిజల్ట్ గురించి ఒక వీడియో తీశాను. ఆ డిఏపి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు ఎట్లాంటి ఫెర్టిలైజర్ ఇవ్వలేదండి. అది అది ఇచ్చి ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అవుతుంది. ఈ శంకుపూల మొక్క మట్టికి రోజు బుట్టెడు పువ్వులైతే ఇస్తుందండి. రోజు చాలా అంటే చాలా పూలు ఇస్తూ ఉంటుంది. కాబట్టి దానికి మనము ట్వంటీ డేస్ are fifteen డేస్కి ఒక్కసారైనా మనము ఫెర్టిలైజర్ ఇస్తూ ఉంటేనే అది మొక్క ఇంకా ఎక్కువగా పూస్తుంది. మీరు చూస్తుంటే ఒక్కొక్క ఫ్లవరు సైజు కూడా చాలా పెద్దగా వస్తుందండి. మామూలుగా పాట్లల్లో పెట్టిన మొక్కలైతే అంత పెద్ద సైజు రాదు. ఇక్కడ నేను ఓవరాల్గా చూపిస్తున్నాను మొక్క ఎలా పూసింది అనేది. చాలా అంటే చాలా కన్నులకు పండగలాగా ఉందండి అవి చూస్తూ ఉంటే, అంత బాగా పూసింది. సైజు కూడా చాలా పెద్దగా వస్తుంది. కాబట్టి మనము మళ్ళీ ఫెర్టిలైజర్ ఇస్తే ఇంకా ఎక్కువగా పూలు పూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను ఈ వీడియోలో ఏం ఫెర్టిలైజర్ ఇస్తాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ఇప్పుడు ఈ ఇక్కడ ఇచ్చే ఫెర్టిలైజరు తర్వాత మళ్ళీ వన్ మంత్ వరకు మనం ఎట్లాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన పని లేదు. ఈ ఫెర్టిలైజర్స్ను ఒక్కసారి ఇచ్చినామంటే అది వన్ మంత్ వరకు బాగా పనిచేస్తుంది. నేను ఇక్కడ ఏమి ఏమి ఇస్తున్నానంటే కాల్చిన వేరుశెనక్కాయ పొట్టు ఇస్తున్నానండి. వేరుశెనక్కాయలు ఉంటాయి కదా, అంటే వేరుశెనక్కాయలు నేను మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. ఒక బ్యాగు బ్యాగ్ వేరుశెనక్కాయలు తెచ్చుకున్నాను. మనం గింజలు ఒలుచుకుంటాం కదా, ఒలుచుకున్నాక పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని కాల్చుకున్నానండి. అప్పుడు దీన్ని అప్పుడు ఇది కోల్లాగా పనిచేస్తుంది మనకు, చార్కోల్ లాగా. కాబట్టి నేను దీన్ని మొక్కలకు ఇస్తూ ఉన్నానండి. ఇందులో కార్బన్ ఎక్కువగా ఉంటుంది. మొక్కకు కావలసిన పోషకాలు అయితే దీని నుండి అందుతాయండి. మళ్ళీ ఇది వేరు రూట్స్ ఉంటాయి కదా, మొక్క యొక్క రూట్స్, ఆ రూట్స్కి ఏమన్నా తెగులు ఉన్నా రూట్ డిసీజెస్కి ఈ చార్కోల్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. దీన్ని సిటీలో దొరకడం అయితే కష్టమే, కొంచెం ప్రయత్నించండి, ఏదో ఒక మార్గం కనబడుతుంది. నాకైతే వేరుశెనక్కాయలు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను కాబట్టి నేను ఆ పొట్టుని ఈజీగా కాల్చుకున్నాను. కాల్చుకొని దీన్ని మొక్కలకి ఇస్తూ ఉన్నానండి. అన్నీ సేమ్ అండి. మొక్క మొదటి నుంచి ఒక జానడు ప్లేస్ వదిలిపెట్టి ఆ మొక్క చుట్టూరా తవ్వుకొని అది వేసేదేనండి. ఈజీనే, అంత పెద్ద కష్టం ఏం కాదు దీన్ని మొక్కలకి ఇచ్చేది. ప్లస్ ఇది ఇంకొక పని కూడా చేస్తుందండి. నేను గూగుల్లో చదివాను ఈ చార్కోల్ గురించి పూర్తిగా.
నెక్స్ట్ మనము వన్ వీక్ ఒక్కొక్కసారి, తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏమన్నా న్యూట్రి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదండి. ఆనియన్ పీల్ కానీ బనానా పీల్ కానీ అట్లా అట్లాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా. అప్పుడు ఇచ్చినప్పుడు ఈ చార్కోల్ అనేది ఆ ఫెర్టిలైజర్స్ని బాగా అబ్జర్వ్ చేసుకొని ఓన్లీ ప్లెయిన్ వాటర్ని మట్టికే మొక్కకు పంపిస్తుందటండి. ఎప్పుడైతే మొక్కకు న్యూట్రియంట్స్ అవసరం ఉంటుందో, పోషకాలు అవసరం ఉంటుందో అప్పుడు ఈ చార్కోల్ అనేది స్లోగా రిలీజ్ చేస్తూ ఉంటుందంట. దానివల్ల మొక్క చనిపోకోకుండా ఆరోగ్యంగా ఉండి ఎక్కువగా పూలు పూసే అవకాశం అయితే ఉంటుందండి. ఇది మెయిన్ యూజ్ అన్నట్టు బొగ్గుది. కాబట్టి ఇది ఇచ్చుకున్నాక మనము మళ్ళీ వన్ మంత్ టూ మంత్ వరకు ఎలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ ఏం ఇవ్వాల్సిన పని లేదు. ఇక్కడైతే నేను ప్లెయిన్గా ఇస్తున్నాను. అయితే దీంట్లో ఆవు పేడ కానీ ఏదన్నా గొర్రెల ఎరువు కానీ అది ఉన్ను ఇది సమభాగాల్లో కలుపుకొని అదేవిధంగా రెడ్ సాయిల్ కూడా కలుపుకొని మొక్కలు కూడా రీప్లాంట్ చేసుకోవచ్చండి. అది నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఏ విధంగా ఈ సాయిల్ మిక్చర్ను చార్కోల్తో కలుపుకోవాలి, ఏ విధంగా రీప్లాంట్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తానండి. దీనివల్లనైతే ఈ యూజెస్ అయితే ఉన్నాయి. నేను మీకు అర్థం అయ్యిందని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడము, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక్కడ నేను ఈ విధంగా మొత్తము వేసి మట్టి అయితే కప్పుకుంటున్నాను. నెక్స్ట్ సేమ్ మీకు గార్డెన్ టూర్ వీడియో చూసి ఉంటే అర్థమవుతుంది. ఇటు సైడ్ కూడా ఒక శంకుపూల మొక్క ఉండేది. అప్పుడైతే చాలా చిన్నగా ఉండి ఉండింది. ఇప్పుడు మొక్క చాలా పెద్దగా అయ్యిందండి. ఇది కూడా ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయి పూయడము. కాబట్టి నేను ఇటు సైడ్ కూడా కొంచెం అయితే వేస్తున్నాను. అక్కడే బీరకాయ, సొరకాయ మొక్క కూడా పెట్టాను. అది కూడా చాలా అంటే చాలా పెద్దగా అయితే అయ్యింది. ఇప్పుడే పూత అయితే స్టార్ట్ అయ్యింది. నేను వీటికి ఈ రెండింటికి కూడా నేను ఈ చార్కోల్ని అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ నేను మందార చెట్టుకు కూడా వేసానండి. ఈ విధంగా అన్ని మొక్కలకైతే వేసుకున్నాను. మనం ఏదో ఒకటి ఇచ్చినప్పుడేనండి మొక్కలకు కొంచెము పోషకాలు అంది పూయడానికైతే ఇష్టపడతాయి. ఇప్పుడు మనం రెగ్యులర్గా ఒకటే ఫుడ్ తింటే మనకు బోర్ కొడుతుంది కదా. Saturday Sunday Sunday mainly Sunday రాగానే మనం చికెన్ కానీ, నాన్ వెజిటేరియన్స్ అయితే చెప్తున్నాను, చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాము. మొక్కలు కూడా అంతే, రెగ్యులర్గా వాటర్ ఇస్తే పూస్తాయి, కానీ కొంచెం తక్కువగా పూస్తాయి. మనము టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తే మనకు నాన్ వెజ్ ఎట్లనో వాటికి కూడా అవి అన్నట్టు. కాబట్టి మనం ఈ విధంగా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. కొంచెం డ్రైగా ఉంటే వాటర్ వేసుకోండి, లేదు తేమగా ఉండిందంటే పర్వాలేదు.
కాబట్టి నేనైతే ఇక్కడ కొంచెము డ్రైగా ఉంది కాబట్టి వాటర్ అయితే వేస్తున్నాను రెండు మొక్కలకి, ఈ మొక్కకి ఇటు సైడ్ మొక్కకి రెండింటికి. కొన్ని పూలైతే తెంపుకుందాము మనము స్వామికి పెట్టుకోవడానికి. మీరు లాస్ట్ వరకు చూడండి. ఈ శంకు పూలతో నేను దేవుళ్ళని, పూజా రూమ్ని ఏ విధంగా అలంకరించుకున్నాననేది ఎండ్లో పెడతాను వీడియో, కాబట్టి ఎండ్ వరకు చూడండి. ఈ విధంగానైతే ఫ్లవర్స్ అన్నీ హార్వెస్ట్ చేసుకొని స్వామికి పెట్టేదేనండి. రోజు ఇన్నిన్ని వస్తాయి. రోజు స్వామివారి పూజా రూమ్ మట్టికి కలకలలాడుతూ ఉంటుంది శంకు పూలతో మరియు మందార పూలతో. నాకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవి. ఇప్పుడు చామంతులు కూడా కొన్ని స్టార్ట్ అయినాయి పూయడము. మందారాలు, శంకుపూలు, చామంతులు ఇంతటితో సరిపోతున్నాయండి నాకైతే పూజకి పువ్వులు. గులాబీలు కూడా పూస్తాయి, కానీ మనము పూజకు సరిపడే అన్ని గులాబీలు అయితే పూయవండి. అవి మూడు, నాలుగు, ఐదు అంత మట్టుకే పూస్తాయి కాబట్టి అవేం సరిపోవు. శంకుపూలే చాలా అంటే చాలా ఎక్కువగా పూస్తూ ఉన్నాయి, శంకుపూలు, మందారాలు. కాబట్టి నేను ఈ రెండింటితో అయితే దేవుణ్ణి అర్చించుకుంటానండి, లేదు పూజించుకుంటాను. చూడండి ఒకసారి మా పూజా రూమ్ శంకుపూలతో అయితే నిండిపోయింది. ఇదండి ఇవాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా ఈ వీడియో? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయ చేయడము మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఉంటాను, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.